Rajanna Sircilla జిల్లా కేంద్రంలో బీవై నగర్లోని సిఐటియు కార్యాలయంలో పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ముస్తం రమేష్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ నిన్నటి రోజు పాలిస్టర్ వస్త్ర ఉత్పత్తిదారుల సంఘం యాజమాన్యం పాలిస్టర్ వస్త్ర పరిశ్రమను జనవరి పదిహేను నుంచి బంద్ పెడతామని వారు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకుని పరిశ్రమ నడిపించి కార్మికులకు ఉపాధి కల్పించాలని, ప్రస్తుత పరిస్థితిలో పరిశ్రమ బంద్ నిర్ణయం సరైంది కాదని అన్నారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు యగమంటి ఎల్లారెడ్డి, పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ పట్టణ అధ్యక్షులు నక్కా దేవదాస్, నాయకులు బెజుగం సురేష్, మోర తిరుపతి, దాసరి కుమార్, సిఐటియు నాయకురాలు దాసరి రూప తదితరులు పాల్గొన్నారు.
బంద్ నిర్ణయాన్ని వెంటనే సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
పాలిస్టర్ వస్త్ర వ్యాపార సంఘం యజమానులు నిన్న వాళ్ళ సమావేశం జరిపి పాలిస్టర్ వస్త్ర వ్యాపార వ్యాపారాన్ని పరిశ్రమను మొత్తం జనవరి పదిహేను నుంచి బంద్ ప్రకటిస్తున్నామని ప్రకటించడం జరిగింది. వారు మన C I T U union powerloom workers union కూడా యూనియన్ కూడా లేఖ పంపించడం జరిగింది. కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మేము సమావేశం ఏర్పాటు చేసుకొని మా కమిటీ సభ్య మొత్తం అందరము ఏకగ్రీవ ఏకగ్రీవంగా వాళ్ళ యజమాన్యం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని ఇక్కడ తీర్మానం చేయడం చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయం సరైన కాదు. ఏకపక్షంగా ఉన్నపళంగా ఈ ఈ పరిశ్రమ బంద్ పడితే మరి వేలాది మంది కార్మికులు దీని మీద ఆధారపడి బతికేటోళ్ళు రోడ్డున పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే పాలిస్టర్ యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకొని కార్మికులు ఉపాధి కల్పించాలని సిఐటి పవర్లూమ్ వర్కర్స్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మరి పరిశ్రమ సంక్షోభంలో ఉంటే మరి రోజుకు రెండు షిఫ్ట్లు నడుస్తూ ఉన్నాయి. మరి ఒక షిఫ్ట్ అయినా రోజుకు పన్నెండు గంటలు పని నడిపించి మీ పరిశ్రమ మంచిగా అయ్యే వరకు ఒక షిఫ్ట్ అయినా కొనసాగిస్తే కొంత కొంత కార్మికులకు ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది, కొంత ఆర్థికంగా కూడా వాళ్ళకు వెలుసుబాటు కలుగుతుంది. కాబట్టి ఆ రకంగా ఆలోచించాలని మరి కోరుతా ఉన్నాం. మరి ఈ విషయం మీద మరి ఏ ఒకవేళ మరి పరిశ్రమ బంద్ పడితే మరి దీని మీద మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మాజీ మంత్రి కేటీఆర్ గారు, అట్లాగే చేనేత జౌళి శాఖ అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళతోటి చర్చలు జరిపి బంధు నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి సమస్య పరిశ్రమకు సంబంధించిన సమస్యలు ఏముంటే మరి మాజీ మంత్రి కేటీఆర్ గారు కూడా వెంటనే ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ఇక్కడ ఆయన బాధ్యత ఉంది కాబట్టి ఆ దిశగా ఆయన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. మరి పరిశ్రమ బంద్ పడితే వేలాది మంది కార్మికులు, అనుబంధ రంగ కార్మికులు, వార్పిని వైపని కండలు చుట్టేటోళ్ళు, జాపర్లు, పవర్ లూమ్లో కా ఇంకా అనుబంధ రంగంలో ఉన్న కార్మికులు పెద్ద ఎత్తున రోడ్డున పడే పరిస్థితి ఉంది. మరి ఇప్పటిదాకా మరి యజమాన్యం బతుకమ్మ చీరలకు సంబంధించి ప్రభుత్వ ఆర్డర్లు ఉన్నంతకాలం, బతుకమ్మ చీరలు ఉన్నంతకాలం మరి వాళ్ళు పరిశ్రమ కూడా నడిపించి బతుకమ్మ చీరలు ప్రభుత్వ ఆర్డర్లు అయిపోగానే మరి బంద్ చేస్తామంటే ఎంతవరకు కరెక్టో వాళ్ళు కూడా ఆలోచించాలి. కాబట్టి ఈ ఈ నిర్ణయం సరి అయినది కాదు, వెంటనే ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో మరి ఏదైనా మరి ఖచ్చితంగా పదిహేను తారీఖు నుంచి బంద్ పెడితే పెద్ద ఎత్తున కార్మికులు, సిఐటి అనుబంధ రంగాల సంఘాలు ఉన్నటువంటి కార్మికులందరితోటి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.